This is Sridhar Katari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఉన్నాము. భూదాన్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఒక గొప్ప కార్యక్రమం జరిగింది. ఆ కార్యక్రమం గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది ఇప్పుడు దానికి సంబంధించి నిర్వాహకులు ఉన్నారు, వాళ్ళ మాటల్లో విందాం.
నా పేరు Vedre Arvindh Reddy. నేను భూదాన్ రామచంద్రారెడ్డి గారి మనమన్ని. భూదాన్ రామచంద్రారెడ్డి మెమోరియల్ ట్రస్ట్ అని మా ఫ్యామిలీ ట్రస్ట్ ఉంది. దానికి డాక్టర్ వి ప్రబోధ్ చంద్రారెడ్డి గారు ట్రస్టీ. మేము కూడా ట్రస్టీసే, కానీ మా చిన్న ఆయన ఆధ్వర్యంలో మేము పనిచేస్తుంటాం. సేవా కార్యక్రమాలు కానీ, పిల్లలకు ఫీజు రీయింబర్స్మెంట్స్ కానీ, హెల్త్లో కానీ, ఫ్రీ హెల్త్ చెకప్స్ కానీ ఇవన్నీ కూడా చేస్తుంటాం. రామచంద్రారెడ్డి గారి 119వ జయంతి ఉత్సవంలో doctor G Chinnareddy, planning commission vice chairman వారు చీఫ్ గెస్ట్గా వచ్చారు. Mahadev Vidrohi, all India Sarvaseva Sangh managing trustee గారు వచ్చారు చీఫ్ గెస్ట్గా, ఇద్దరు చీఫ్ గెస్ట్లు. తర్వాత గంటా జలంధర్ రెడ్డి గారు, మళ్ళీ స్పెషల్ డిప్యూటీ ఆయన professor, special deputy collector Narasimha Reddy గారు, ఇంకా చాలామంది సాయుధ పోరాట వీరులు, మల్లు స్వరాజ్యం గారి కుటుంబ సభ్యులు, భీమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు, చాకలి ఐలమ్మ గారి కుటుంబ సభ్యులు, ఆరుట్ల కమలాదేవి గారి కుటుంబ సభ్యులు, చాలామంది ఒక 10-12 మంది కుటుంబ సభ్యులు వాళ్ళు వచ్చారు. ప్రభుత్వాన్ని మేజర్గా కోరింది ఏంటంటే వీరందరికీ ఒక ఇది కావాలి, మెమోరియల్. ఇంతమంది పిల్లర్స్ ఆఫ్ తెలంగాణ, వీళ్ళంతా, వీళ్ళేంది తెలంగాణ లేదు. ఎవరో వచ్చి ఈరోజు మేము తెలంగాణ చరిత్ర అని చెప్పుకుంటున్నారు, కాదేది. వీరందరూ లేనిది తెలంగాణ లేదు, తెలంగాణ వీళ్ళందరూ లేనిది తెలంగాణ లేదు. కనుక they are the pillars of Telangana. ఈ పిల్లర్స్ ఆఫ్ తెలంగాణ మీదనే ఇప్పుడున్న సామాజిక న్యాయము అంతా జరుగుతానికి అవన్నీ ఉద్దేశాలు జరుగుతున్నాయి. కానీ అప్పుడు చేసిన సామాజిక న్యాయము ఎవరికి తెలియదు. అది తెలియజెప్పాలంటే పాఠ్యపుస్తకాలల్లో నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకు తెలిసేటట్టు చేయాలా, ప్లస్ వాళ్ళ స్తూపాలు మెమోరియల్స్ చేయాలి. పాఠ్యపుస్తకాలలో ఉంటూ వాళ్ళ మెమోరియల్స్ కూడా పెట్టాలి, స్టాచ్యూస్ కానీ ఇవన్నీ ట్యాంక్ బండ్ పైన కానీ పెట్టాలి. అప్పుడు భూదాన్ రామచంద్రారెడ్డి గారి స్టాచ్యూ అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఒప్పుకున్నారు. సోనియా గాంధీ సమక్షంలో నిర్మలా దేశపాండే గారు తిరుపతిలో అడిగినప్పుడు ఒప్పుకున్నారు. కనుక ఆయన అంతలో చనిపోయినారు, అది అక్కడనే ఆగిపోయింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి దగ్గరికి మేము విన్నపం తీసుకొని పోతున్నాము. అదేవిధంగా ట్యాంక్ బండ్ మీద రామచంద్రారెడ్డి గారి స్టాచ్యూ, అలాగే రావినారాయణ రెడ్డి గారిది, ఇంకా చాలామంది ఉన్నాయి, వారందరిది కూడా పెట్టామని విన్నపం చేసిన చిన్నారెడ్డి గారు ఒప్పుకున్నారు, వారి దగ్గరికి తీసుకెళ్తాను. ఎప్పుడైతే 18th April 1951లో ప్రథమ భూదాత వెదిరే రామచంద్రారెడ్డి గారు ఫస్ట్ డొనేషన్ 100 acres ఇచ్చినారు. అప్పుడు ఏంటంటే వినోబా భావే గారు ఆయన శాంతి యాత్రలో వచ్చారు, భూదాన యాత్రలో రాలేదు. ఆ శాంతి యాత్రలో వచ్చినప్పుడు ఇక్కడ ఎందుకు హింస జరుగుతున్నదంటే అందరూ మాకు భూమి కావాలి, భూమి కొరకు హింస జరుగుతుందని చెప్పారు. అప్పుడు హరిజనులు ఏమన్నారు, మాకు భూమి కావాలి, భూమి కావాలి అంటే అప్పుడు ఆయన అడిగిండు, మీకు ఎంత కావాలంటే 80 ఎకరాలు కావాలన్నారు. 80 ఎకరాలు అంటే నేను సాయంత్రం అడుగుతాను, నెహ్రూ గారిని అడుగుతా అంటే వాళ్ళు ఒప్పుకోలేదు. ఇక్కడ లోకల్ జమీందార్ రామచంద్రారెడ్డి గారు ఉన్నారు, వారు ఇస్తారంటే మరి ఆయన 2 ఎగ్జాంపుల్స్ ఇచ్చారు. పంచపాండవులకు 5 ఊర్లు ఇస్తే మహాభారత యుద్ధమేది కాదు, అన్నదమ్ములు గెట్ల కాడ చంపుకుంటారు, మీకు ఎవరు ఇస్తారా 80 ఎకరాలు అని అడిగి. బట్ ఎనీవే వాళ్ళు జిద్దు చేస్తే సాయంత్రం ప్రేయర్ మీటింగ్లో మాట్లాడతాను మాట్లాడిండు. మాట్లాడినప్పుడు 80 ఎకరాలు గల వీళ్ళకనైనా అడిగితే ఆయన ఒక జమీందార్ గారు వెదిరే రామచంద్రారెడ్డి గారు లేచి, బ్యారెట్లా పూనా, ఆయన అప్పటికే MLLB Ferguson కాలేజీలో లేచి నేను 100 ఎకరాలు ఇస్తున్నాను. ఆయన చకితుడయ్యాడు. 80 ఎకరాలు అడిగితే వస్తుందా రాదా అనుకొని నిన్నటిదాకా చంపుతున్నారు కొట్టుకుంటున్నారు అంటే నేను వచ్చిన, ఈయన అడగంగానే 100 ఎకరాలు ఇస్తున్నారంటే ఆయన ఆశ్చర్యపోయాడు. క్యా మాన్ సక్తా ఓకే అన్నాడు, can I believe this? So ఎంబడే రాసి ఏమంటే నేను రాసి ఇచ్చేసిండ్రు. ఆ తర్వాత ఆయన అక్కడికి స్ఫూర్తి, ఈ రామచంద్రారెడ్డి గారి దాన స్ఫూర్తితోటి భూదానోద్యమం స్టార్ట్ చేసి మొత్తం ఆల్ ఓవర్ ఇండియాలో అఫీషియల్గా 48 లక్షల ఎకరాలు వచ్చింది, ఒక రక్త బొట్టు చిందించకుండా, without a shedding a drop of blood. అంతకంటే ముందు, దీనికంటే ముందు సంపుడు గుంజుకున్నాడు, ఇప్పుడు అడగంగానే 48 లక్షలు వచ్చింది ఈ స్ఫూర్తితోటి ఆయన పాదయాత్ర చేస్తే. సో దానికి ప్రపంచం అంతా ఆశ్చర్యపోయారు, ఇదేంది అని. ఇప్పుడు ఏ యుద్ధాలు కానీ దేశాలలో యుద్ధాలలో ప్రపంచంలో ఎక్కడైనా భూమికే యుద్ధాలు అయినాయి, కానీ ఇది అడగంగానే భూమి దొరుకుతుంది, అందరూ ఆశ్చర్యపోయి పోచంపల్లికి అందరూ లైన్ కట్టిండ్రు. భూదాన్ పోచంపల్లికి ప్రెసిడెంట్ రాజేంద్ర ప్రసాద్, రాధాకృష్ణను, ఇందిరాగాంధీతో సహా నెహ్రూ గారు అందరూ వచ్చారు, ఇదేంది ఇంత మహత్యం ఉన్నది జాగలని. సో దానికి భూదాన గంగోత్రి అని పేరు వచ్చింది. వినోబా భావే తన సొంత రెండవ జన్మభూమిగా కూడా ఆయన ప్రకటించుకున్నాడు.